Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణంలో ఉన్న ZPHS స్కూల్కి వచ్చాం. ఇక్కడ జిల్లాలో ఈ స్కూల్ కంటే ఒక ప్రత్యేకత ఉంది. మేడం, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
ఇదివరకు కూడా లాస్ట్ ఇయర్ కూడా మనం ఒకసారి మీ పాఠశాలకు వచ్చి ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మా- మాట్లాడడం జరిగింది. అయితే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి మన దగ్గర ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పు వచ్చింది? ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది, ఈ అడ్మిషన్ ఫ్లో ఎట్లా ఉంది?
నమస్తే అండి. ఆ, నా పేరు ఎన్ లక్ష్మి ప్రసన్న, హెడ్మిస్ట్రెస్ ZPHS భూపాలపల్లి. నేను లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఇక్కడ ప్రమోషన్లో వచ్చి జాయిన్ కావడం జరిగింది. లాస్ట్ టైం నేను వచ్చేసరికి అడ్మిషన్స్ అయిపోయినాయి సెప్టెంబర్ కాబట్టి. అప్పుడు టూ సెవెంటీ ఉండే అడ్మిషన్స్. ఈ సంవత్సరం వచ్చేసి టెన్త్ పిల్లలు మాకు యాభై తొమ్మిది మంది ఈ పాఠశాల నుంచి బయటకు వెళ్ళిపోయారు. అయితే మేము ఈసారి పాఠశాలలో ఒక క్లియర్ విజన్ అండ్ మిషన్తో ముందుకెళ్తున్నాము. అడ్మిషన్స్ కూడా సెంచరీ దాటాలి అంటే లాస్ట్ టైం మూడు వందల మంది స్ట్రెంత్తో మేము క్లోజ్ చేసాము. ఇప్పుడు at least four hundred members అయినా ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండాలి ఎస్ఎస్సిది. ఎస్ఎస్సిలో డిస్ట్రిక్ట్ టాప్ కూడా మాదే ఉండాలి అనేటువంటి ఒక క్లియర్ అండ్ విజన్ ముందుకెళ్తున్నాం. సునీల్ గారు,
స్కూల్ స్టార్ట్ అయిన ఫోర్ డేస్లోనే, అది జయశంకర్ భూపాలపల్లి జిల్లా నడిబొడ్డు మీద ప్రైవేట్ స్కూల్స్ మధ్యలో మీరు స్కూల్ రన్ చేస్తున్నారు. అయితే ఈ త్రీ ఫోర్ డేస్లో మీకు అడ్మిషన్స్ అనేవి ఎన్ని రావడం జరిగింది?
ఇప్పటి వరకే టీసీ తీసుకొచ్చుకొని ఆన్లైన్లో కూడా వాళ్ళు అక్కడ డ్రాప్ బాక్స్లో వేయించుకొని వచ్చినాయి. ఇప్పటికి ఒక నలభై ఐదు అయినాయి మాకు. ఇంకొక సిక్స్టీ అయితే మేము మా టార్గెట్ రీచ్ అవుతాము, ఖచ్చితంగా రీచ్ అవుతాం సునీల్ గారు. మేము ఈ మంత్ అయిపోతుంది మాకు, జూన్ జూలై ఆగస్టు వరకు కూడా అడ్మిషన్స్ ఉంటాయి. ఎందుకంటే కొందరు పిల్లలు హాస్టల్లో సీట్ వచ్చింది, హాస్టల్లో సీట్ వచ్చింది, పేరెంట్స్ కూడా పిల్లలు హాస్టల్లో ఉంటే బాగుంటది, రోజు వచ్చిపోవడం ఇదంతా డిస్టర్బెన్స్ అనుకొని చాలా మంది జాయిన్ చేస్తారు. ఈ మంత్ ఎండింగ్ కల్లా దాదాపు సెవెంటీ వరకు వస్తారు. తర్వాత జూన్ జూలై ఆగస్టు కల్లా అక్కడ హాస్టల్ ఫెసిలిటీ బాగాలేదని, స్టమక్ పెయిన్ అని, హెల్త్ బాగాలేదని మళ్ళీ కూడా వస్తారు మా దగ్గరికి. దాదాపు ఆగస్టు వరకు మాకు ఫ్లోటింగ్ ఉంటుంది. హండ్రెడ్ కావచ్చు, ఇంకా అబోవ్ కూడా మేము రీచ్ కాగలుగుతాం.
ఇంతవరకు ఇప్పుడు రానున్న టెన్త్ విషయంలో మీరు ఎలాంటి ఇంకా ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలనుకుంటున్నారు?
లాస్ట్ టైం ఫస్ట్ బ్యాచ్ అనమాట, అది నేను half of the academic year handle చేశాను. దాదాపు పదహారు మంది తెలుగులో ఫెయిల్ అయ్యారు పోయిన సార్. ఇంకా ట్రాన్స్ఫర్స్ అయ్యాయి మధ్యలో, ఆ సబ్జెక్ట్ టీచర్స్ కూడా అందరూ షిఫ్ట్ అయ్యారు. ఈసారి తెలుగు మాస్టర్ జైన్ అవగానే చేతులెత్తి జోడించాను, తెలుగు ఇలా ఉంది పరిస్థితి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు సార్, తెలుగులో మాత్రం చాలా పికప్ తీసుకురావాలి పిల్లలని, మన పాస్ పర్సెంటేజ్ దాంట్లోనే పోయిందని చెప్తే చంద్రమౌళి సార్ అని చెప్పేసి మంచి అనుభవం ఉన్న సార్ మాకు రావడం అదృష్టము. సార్ కూడా హార్ట్ఫుల్గా దాన్ని టేకప్ చేశారు.
ఆ పదహారు మంది ఫెయిల్యూర్ నుంచి కేవలం నలుగురు వరకే తీసుకొచ్చారు. ఆ నలుగురిలో కూడా ఒక అమ్మాయి ఒకటే మార్కుతో పోయింది, ఇంకొక అమ్మాయి కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఆ నలుగురు కూడా ఇప్పుడు అడ్వాన్స్ సప్లిమెంటరీలో తప్పకుండా పాస్ అవుతారు. సార్ హాలిడేస్లలో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని వాళ్ళని సమ్మర్లో క్లాసులు తీసుకొని టేకప్ చేశారు. కేవలం యాభై తొమ్మిది మంది మనకి అపియర్ అయ్యారు ఎస్ఎస్సిలో, యాభై ఐదు మంది పాస్ అయ్యారు.
ఓకే.
ఈ ఇయర్ టెన్త్ విషయంలో మేము దాదాపు మన Telangana government every week meeting పెడుతుంది. ఫస్ట్ మే నైన్త్నే పాస్ అవుట్ టెన్త్ చిల్డ్రన్, ఈ టెన్త్కి వచ్చిన పిల్లలు అందరం కూడా మీటింగ్ పెట్టేసుకున్నాము. ఇంకా కొంచెం హైయెస్ట్ మార్క్స్కి చేసుకొని hundred percent result with district topper కూడా మనమే ఉండాలి, ఈవెన్ దో స్టేట్ టాపర్ కూడా మనం ఎందుకు ట్రై చేయకూడదు అనే విజన్తో ముందుకెళ్తున్నామండి.
భూపాలపల్లి పట్టణంలో ప్రజెంట్ ఇక్కడ పేదలతో పాటు మధ్యతరగతి, ఉన్నత వర్గాల వాళ్ళు కూడా ఉన్నారు. ప్రజెంట్ అయితే పేద విద్యార్థులు వస్తారు అనుకుంటున్నాం. మధ్యతరగతి, ఉన్నత వర్గాల వాళ్ళు కూడా రావాలంటే ఎలాంటి వ్యూహంతో వెళ్ళ వెళ్ళబోతున్నారు?
ఒకటే సునీల్ గారు, మనకి దేనికైనా కొలమానం ఏంటంటే టీచర్స్ ఎలా వర్క్ చేస్తున్నారు, పాఠశాల సిస్టమేటిక్గా ఉందా లేదా, డిసిప్లిన్ ఉందా లేదా, మౌలిక వసతులు ఉన్నాయా లేదా, అవుట్కమ్స్, లెర్నింగ్ అవుట్కమ్స్ అనేటివి ఉంటాయి పిల్లలకి.
అవును అవును అవును
ఆ లెర్నింగ్ అవుట్కమ్స్ ఎంతవరకు రీచ్ అవుతున్నారు, ఒక టీచర్ ఒక సబ్జెక్ట్ చెప్పిందంటే దాంట్లో అవుట్కమ్ ఏముంది, అది పిల్లలు ఎంతవరకు రీచ్ అయ్యారు, దీని మీద కనుక ఫోకస్ చేస్తే మనం చక్కగా అభివృద్ధి పదంలో వెళ్తామని ముందుకెళ్తున్నాము. అయితే మాకు పోయినసారే ప్రైవేట్ పాఠశాలలు ఇక్కడ ఒక పదిహేను ఇరవై వరకు ప్రైవేట్ పాఠశాలలు ఉంటే ఒక ఇరవై అడ్మిషన్స్ ప్రైవేట్ స్కూల్ వద్దనుకొని మన దగ్గరకు వచ్చారు. ఈసారి ఇంకా ఆ సంఖ్య పెరుగుతుంది. ఆ వీటి మీదనే దృష్టి పెడుతున్నాము. పోయినసారి మాకు వచ్చేసి గర్ల్స్ టాయిలెట్స్ లేవు, బాయ్స్ టాయిలెట్స్ లేవు, ఆర్ఓ వాటర్ ప్లాంట్ లేదు, వాటర్ కొనుక్కునే వాళ్ళము, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే. ఈసారి మాకు గర్ల్స్ బాయ్స్ టాయిలెట్స్, తర్వాత R O water plant rural development trust ద్వారా అయినాయి. స్కూల్ కూడా మొత్తం కలరింగ్ అయిపోయింది, మౌలిక వసతులు కరెక్ట్ గా ఉన్నాయి. ఈవెన్ దో మేము గేట్ క్లోజ్ చేసుకుని అయినా మేము మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మేనేజ్ చేసుకునే అది వచ్చింది. టీచర్స్ కూడా పోయినసారి మాకు నాలుగు సబ్జెక్టులలో సింగిల్ సింగిల్ టీచరే ఉండే, మళ్ళీ సెక్షన్స్ అన్ని రెండు రెండు, ఒక్కొక్క క్లాస్లో మనకు అరవై డెబ్బై ఉంటాయి, చాలా బర్డెన్ ఉండే. ఈసారి అవకాశం లేకుండా అందరూ ఇద్దరిద్దరు సబ్జెక్ట్ టీచర్స్ వచ్చారు. టీచర్స్ కూడా వండర్ఫుల్ టీచర్స్ వచ్చారు. ఫోర్టీన్, దాంతో పాటుగా ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉన్నారు, పీడీ ఉన్నారు. ఇదంతా కలుపుకొని మనకి పదహారు మంది రెగ్యులర్ ఉన్నారు.
మధ్యాహ్న భోజన విషయం ఎలాంటి విధి విధానాలను అవలంబిస్తున్నారు?
మధ్యాహ్న భోజనానికి వచ్చేసి మొన్న సమ్మర్లో కూడా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కుకర్ కమ్ హెల్పర్స్కి, హెడ్ మాస్టర్స్కి డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో, తర్వాత కాంప్లెక్స్ లెవెల్లో మీటింగ్ పెట్టించారు. మెనూ పర్ఫెక్ట్గా, మెనూలో ఏది ఉంటే అదే వండించాలి, మూడు సార్లు ఎగ్గు పెట్టాలి, ఎగ్గు లేని రోజు రాగి జావా అందించాలి. తర్వాత కుకర్ కమ్ హెల్పర్స్ చాలా నీట్గా హెడ్ క్యాప్ కానీ, తర్వాత ఆఫామ్ కానీ ఇవన్నీ పెట్టుకొని కరెక్ట్గా చేయాలి. అదేవిధంగా వంట వండడానికి పాత్రలు కూడా దాదాపుగా ఒక ఇరవై ఏడు వేల వర్తు గల వంట పాత్రలు మన గవర్నమెంట్ నుంచే సప్లై అయ్యాయి. ఆ కొత్త వాటిలోనే ఇప్పుడు వంట చేయాలి, నీట్గా పిల్లలకి అందించాలి.
ఆ ఇన్ఛార్జిని వంట వాళ్ళను కూర్చోబెట్టుకొని ఎంత పెట్టాలి, ఏం చేయాలి అనేది క్లియర్గా గైడెన్స్ ఇవ్వడం జరిగింది. అకార్డింగ్ టు మెను పర్ఫెక్ట్గా రన్ అవుతుంది ఇక్కడ.
యూనిఫామ్ అండ్ బుక్స్ విషయంలో ఇప్పటి వరకు ఎట్లా ఉంది?
ఈసారి గవర్నమెంట్కి అసలు కృతజ్ఞతలు తెలియజేయాలి సునీల్ గారు, ఎందుకంటే మనకు టెక్స్ట్ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, తర్వాత నోట్ బుక్స్ కానీ ఇన్ టైంలో మనకి జూన్ ట్వెల్త్కి రీఓపెన్ కదా, ఆ లోపే ఒక పది రోజుల ముందే అన్నీ వచ్చేసి పాఠశాలలో సిద్ధంగా ఉన్నాయి. ఎవరైతే పేరెంట్ వచ్చి సైన్ చేస్తారో ఒక బాధ్యతగా వాళ్ళకి ఇవన్నీ అప్పచెప్పి ఎలా నీట్గా మెయింటైన్ చేయాలో పేరెంట్స్ వస్తేనే మనం పెడుతున్నాం.
రైట్. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విషయంలో వస్తువులతో పాటు ఫ్యాకల్టీ, టీచర్ ఎట్లా ఉంది ఇక్కడ?
గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కి మన పాఠశాలకి ఇరవై ఐదు వేల గ్రాంట్ రావడం జరిగింది. ఇరవై ఐదు వేల గ్రాంట్ ని మనకి పీడీ రాజయ్య సార్ అని ఉన్నారు, తనకి ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ మిస్యూజ్ కాకూడదు, కరెక్ట్ గా బిల్స్ పెట్టాలి. అదేవిధంగా ఏ ఆటలకు సంబంధించి ఏం తీసుకురావాలి. ఈసారి కొత్తగా ఒకటి మనకి నైలాన్ విత్ స్కూల్ పేరుతోటి పిల్లలకి డ్రెస్ కూడా ఉంది, కోడ్, అది కూడా తెచ్చుకోవచ్చు. దాదాపు ఒక ముప్పై మంది కన్నా ఒక టీంకి మనము మన పాఠశాల నుంచి బయటకి ఎటన్నా పోయినప్పుడు మనకు ఒక ఐడెంటిఫైగా ఒకటి డ్రెస్ ఉండాలి కదా అని చెప్పేసి దానికి ప్లాన్ చేసినాం సార్. చేస్తారు
Class rooms and lab equipment lab equipments ఇది వీటి పరిస్థితి ఎట్లా ఉంది?
సార్. అదొకటి బాగా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ. క్లాస్ రూమ్స్కే కంజెస్టెడ్గా మాకు ఐదు నుంచి అంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు రెండు రెండు సెక్షన్లు కాబట్టి పది రూమ్లు క్లాస్ రూమ్లు కావాలి, ఒకటి స్టోర్ రూమ్ కావాలి. ఇది వరకు ఇంతవరకు ఓకే. మాకు ఇంకా ల్యాబ్ లేదు, లైబ్రరీ లేదు, కిచెన్ షెడ్ లేదు, తర్వాత గ్రౌండ్లో మొత్తం వాటర్ నిలబడే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మరి DO sir వచ్చినా అధికారులు ఎవరు వచ్చినా మేము విన్నవించుకుంటున్నాము. క్లాస్ రూమ్స్ కూడా ఇంకా మాకు నీడ్ ఉంది. దాతలు కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ మీ ద్వారా కానీ తెలియజేస్తే ఇవన్నీ ఫుల్ఫిల్ అయితే ఇంకా అద్భుతంగా రన్ అవుతుంది సార్ స్కూల్.
ఈ వచ్చే పేరెంట్స్కి మీరు ఇచ్చేటువంటి అష్యూరెన్స్ ఏంటి?
వచ్చే పేరెంట్స్కి ఒకటే, మా ఏ టీచర్ ఎలా చెప్తున్నారు, డిసిప్లిన్ ఎలా ఉంది, ఎండిఎం ఎలా ఉంది, అన్నీ మీరు ఒక ఒక నెల రోజులు మీరు పర్సూ చేయండి. పేరెంట్స్ కూడా ఏ మాత్రం మీకు తేడా అనిపించినా వచ్చి సూటిగా ప్రశ్నించండి. అది మా టీచర్స్ కానీ నేను కానీ పేరెంట్స్ కూడా అదే చెప్తాము, మీరు అక్కడ ఉండి ఎలా ఉంది అనడం కాదు, జాయిన్ చేయండి, అబ్జర్వ్ చేయండి, సూటిగా ప్రశ్నించండి, నాణ్యతలో ఎలాంటి లోపము ఉండదు అని చెప్తున్నాను.
Thank thank you madam.
Thank you thank you Sunil గారు.
G S eighty five ద్వారా మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి మీ విలువైన సమయాన్ని, సమాచారాన్ని అందించినందుకు. ఇది ప్రభుత్వ స్కూల్కి సంబంధించి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని లక్ష్మీ ప్రసన్న హెచ్ఎం గారు ఇచ్చిన సమాచారం. అయితే ఇక్కడ ఉన్నటువంటి వసతులు, ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి పూర్తిగా వివరించారు. అయితే ఇంకా వసతుల విషయానికి వస్తే ఇంకా కొన్ని కూడా ప్రభుత్వం లేదా దాతలు లేదా స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తే మరింత మెరుగైన సౌకర్యం ఉండే అవకాశం ఉంది. వారితో పాటు ఎడ్యుకేషన్ విషయంలో ఇంకా మన ప్రభుత్వ స్కూల్స్కి ఎక్కువ ప్రయారిటీ కనుక ఇచ్చినట్లయితే పిల్లలు పోటీ పరీక్షల్లో కానీ లేకపోతే ఇంకా ఉద్యోగానికి సంబంధించి మరేదైనా భవిష్యత్తులో నిర్మించుకునే క్రమంలో ప్రభుత్వ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళ యొక్క గుర్తింపు, వాళ్ళ పట్టుదల వేరే వేరే విధంగా ఉంటుంది. కాబట్టి మనము మెరుగైన సమాజం కోసం మనం పోరాడే వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అందులో ప్రత్యేకంగా ప్రభుత్వ స్కూల్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇలాంటి పట్టుదలతో ఉన్న హెచ్ఎం కానీ స్టాఫ్ కానీ ఎవరైతే ఉన్నారో అందరము కలిసికట్టుగా సపోర్ట్ చేసి ప్రభుత్వ పాఠశాలను ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని కోరుకుంటూ, మరి నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి తర్వాత పనిచేసే వారిని కూడా గుర్తించి గౌరవిస్తే ఇంకా మంచి మార్పు వస్తుందని కోరుకుంటూ నేను సునీల్ చంద్ర. చూస్తూనే ఉండండి. Thank you, nice day.
You put down the phone. You know.